అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మటన్ కర్రీని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎట్లా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఏదైనా త్వరగా చేయాల్సి వచ్చిందనుకోండి, అర్జెంటుగా ఏ విధంగా చేశారనుకుంటే జస్ట్ పది పది నిమిషాల్లో అయిపోద్దండి కర్రీ. కానీ టేస్ట్ అసలు అయితే ఏమి తగ్గదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఎట్లా చేయాలో చెప్తానండి. ఒక కుక్కర్ తీసుకోవాలి. ఈ మటన్ని బాగా కడిగి పెట్టుకోవాలి. నేను ఒక మూడు వందల గ్రాములు తీసుకున్నానండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసాను, ఒక టీ స్పూను ఉప్పు వేసాను, ఒక నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలండి, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను, ఆయిల్ అండి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. కొంచెం కొత్తిమీర పుదీనా సన్నగా తరిగేసుకోవాలి. గరం మసాలా అండి ఒక పావు టీ స్పూన్ వేసి, నేను ఇక్కడ ఒక వీడియో స్కిప్ అయిందండి. మసాలా దినుసులన్నీ అన్నీ కలిపి యాలుక్కాయ, ఇలా చెక్క, మొగ్గ ఇవన్నీ కొద్ది కొద్దిగా వేసి వేసుకోవాలండి. అవి కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వాటర్ వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేటట్టు చేసుకోవాలండి. బాగా ఉడికిపోతుంది. ఇంకా తర్వాత ఆవిరి పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి. అసలు కరెక్ట్గా ఒక కప్పు వాటర్ తోటి బాగా సరిపోయిందండి. గ్రేవీ కూడా నీళ్ళగా లేకుండా చిక్కగానే వచ్చింది. ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని బాగా ఉడికిపోయింది ముక్క కూడా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది. అర్జెంటుగా చేయాల్సి వచ్చినప్పుడు ఇట్లా అన్నీ ఒకేసారి వేసి చేసినా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా చేసుకొని తర్వాత నేను లాస్ట్లో కొంచెము మటన్ మసాలా కొద్దిగా వేసానండి. ఇంకంతేనండి. చాలా టేస్టీ అయిన మటన్ కూర చాలా ఫాస్ట్గా త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా అసలు చాలా బాగుందండి. నేను ఎట్లా వస్తుందని అనుకున్నా బాగా వచ్చిందని మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎట్లా వచ్చింది అనేది మీకు కూడా అర్థమవుతుంది. మటన్ మసాలా వేసింది కూడా స్కిప్ అయిపోయిందండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. Thank you for watching అండి.